Hi friends, welcome back to our channel. ఈరోజు మనము కడప జిల్లాలోని రాజంపేటలో ఆసియా బుక్ ఆఫ్ రికార్డుకి ఎక్కిన బుడత గురించి ఈరోజు తెలుసుకున్నాం. ఈ అబ్బాయి రాజంపేట పట్టణం ఈడిగపాలెంలో ఉంటున్న విఆర్ఓ షేక్ ముజీబ్, షేక్ మసూదా బేగంకు దంపతుల కుమారుడు మహమ్మద్ 18 నెలల వయసులోనే ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు దక్కించుకున్నాడు. ఇంత చిన్న వయసులో, అంటే 18 నెలల వయసులో నుంచే గెలుపు సాధించడం అనేది చాలా గ్రేట్ అన్నమాట. ఆ తెలివితేటలు తల్లిదండ్రుల నుంచే ఈ యొక్క పిల్లలకు వచ్చి ఉంటాయని మనం అనుకోవచ్చు. నవంబర్ 30వ తారీఖున అర్హత సాధించి డిసెంబర్ 19న ప్రశంసాపత్రాన్ని పొందినాడు. అందుతో పాటు మెడల్స్ కూడా అందుకున్నట్లు తల్లిదండ్రులు యొక్క న్యూస్లో తెలిపినారు. ఈ అబ్బాయి ఈ యొక్క రికార్డును సృష్టించడానికి కారణం ఏంటి, తర్వాత ఏ విధంగా సృష్టించింటే ఈ యొక్క ఆసియా బుక్ ఆఫ్ రికార్డు అతనికి వచ్చింది అనేది చూద్దాం. ఈ అబ్బాయి ఈ యొక్క 18 నెలల వయసులోనే చాలామంది సరిగా మాట్లాడడానికి, నడవడానికి కూడా రాదు. అలాంటి పిల్లడు 27 రకాల వెజిటబుల్స్, తర్వాత పండ్లు, జంతువులు, వాహనాలు, సమరయోధులు, శరీర అవయవాలు, నటులు ఇలా ఎన్నో గుర్తించినందుకు ఈ అబ్బాయికి ఈ యొక్క రికార్డు వచ్చింది. హ్యాట్స్ ఆఫ్ నాన్న. Thank you for watching this video.